ముంగమూరి దేవదాసయ్య గారు పెద్దోళ్ల మాటలు పెరుగన్న మూటలని ఒక అద్భుతమైన సామెత ఉంది లోకంలో. పెద్దోళ్ల మాట చద్దన్న మూట అని. అంటే అడవికి ప్రయాణం వెళ్తున్నాడంట, అడవి బాటకి. కొడుక్కి తండ్రి చెప్పాడయ్యా కాస్త చద్ది మూట కట్టుకొని వెళ్ళరా, దారిలో ఎక్కడన్నా ఉపయోగపడిద్ది అన్నాడు. కొడుకు అన్నాడు, దారి పొడుగునా పూటకోళ్ల సత్రాలు ఉంటాయి. ఏ పూటకోళ్ల సత్రం? పూటకోళ్ల సత్రం అంటే తెలుసా మీకు? హోటల్. కాబట్టి ఎక్కడో చోట ఏదో ఒకటి దొరికిద్దిలే నాన్న, ఈ మూటని ఏడ మోసుకుపోద్దంటే కాదయ్యా, అన్ని పరిస్థితులు ఒకే రకంగా ఉండవురా. నేను చెప్పినట్టు చేయ, కాస్త అంత అన్నం కట్టుకుపోయా, నాలుగు రొట్టెలు కట్టుకుపోయా. నిజంగా ఈడు అడవి బాట పట్టాడు, ఒక్క సత్రం కూడా తెరిచిలేదు. పూటకోళ్ల సత్రాలు అన్నీ మూతపడే ఉన్నాయి. అక్కడేదో కార్యక్రమం జరుగుతుంది, ఎవడు ఒక్కడు హోటల్ తెరవలా. మంచి ఎండ. అప్పుడు వాడు వెంట తండ్రి మాటని వెంట తీసుకెళ్ళాడు. వాడికి ఇష్టం లేకపోయినా మొహమాటానికి పెద్ద ఆయన చెప్పాడని కట్టుకుపోయాడు. పోతే ఫలానా దగ్గర హోటల్ ఉంది, అది తెరిచే ఉంటుంది, ఫలానా దగ్గర ఉంటుంది, అది తెరిచే, అన్ని తిరిగినా లేదు. తర్వాత చెప్పారు ఏదో కార్యక్రమం ఉంది, అందరూ అటు వెళ్ళారు, ఏం లేదని. అప్పుడు ఆకలి నకనకలాడుతుంటే మూట. అప్పుడు ఒక చెట్టు చూసుకొని కాసి నీళ్లు చూసుకొని ఆ చెట్టు కింద కూర్చొని అప్పుడు ఆ మూట విప్పన్నాడు, పెద్దోళ్ళ మాట సద్దన్నం మూట. ఒకవేళ నేను కానీ నాన్న చెప్పిన మాట నీ తెచ్చుకోకపోతే ఖచ్చితంగా ఈ ఎడారిలో సచ్చేవాడిని అన్యాయంగా అని. అట్లాగా పెద్దోళ్ళు చెప్పే మాటలు. ముంగమూరు దేవదాస, అందుకే పెద్దాళ్ళ మాటలు వినండి అయ్యా అని చెబుతాను నేను. అందుకు చెడ్డోడిని నేను. కొంతమంది దరిద్రులకి తొందరపడి ఎవరిని తోలనాడవాకండ్రా, వాళ్ళ అనుభవాలు అంత లేవు మన వయసులు. పెద్దోళ్ళు ఒక మాట చెప్పారంటే దాన్ని బోల్డ్ అంత అనుభవం ఉంటుందిరా, ఎచ్చులు పడవాకండ్రా, కథ వాళ్ళు ఏం చెబుతున్నారు వినండి రా అని చెబుతాను నేను నా తోటి వాళ్ళకి. అది నచ్చదు ఒక్కొక్కడికి. ఏం నచ్చకపోతే ఎవడు నాశనం అవుతాడు? పెద్దోళ్ళ మాటలు గౌరవించినోడు బాగుపడతాడు, నచ్చనోడు పోతాడు, ఆడే పోతాడు. ఆయన ఒక మాట బంగారం అంటే మాట చెప్పాడు దేవదాసయ్య గారు. ఆయన ఏం చెప్పాడు తెలుసా? నీకు నువ్వెంత పాపివైనా, బలహీనుడు అయినా, పనికిమాలినోడువైనా, నీకు నీ విషయంలో ఎన్ని ఫీలింగ్స్ అన్నా ఉండని, నా అంత ఎదవలేడు, ఓకే నంబర్ వన్ ఎదవే నువ్వు, అయినా సరే ప్రార్థన గదికి పోయి కూసో. నువ్వు పనికిమాలిన రోత వెదవే అయినా పర్వాలేదు, పోయి నువ్వు ప్రార్థన గదిలో మోకాళ్ళ మీద నిలబడు. అసలు ముందు ఆ గదికి వెళ్ళు.
ప్రార్థనకెళ్ళు. నా అంత రోతోడు లేడు సార్, అయినా సరే పరమ రోతోడా నువ్వు పోరా ప్రార్థన గదికి. పోయి నీకు మనసుంటే మోకాళ్ళు వేసి ఆ మాటే చెప్పు ఆయనకి, ఆ మాటే చెప్పు, నేను పరమ గలీజోడిని అని చెప్పు, నేను పరమ రోతోడిని అని చెప్పు, నాకు ప్రార్థన చేయబుద్ధి కాట్లా, నాకు కాదు ఆ మాట, పోయి ఆయనకి చెప్పు. కానీ ఒక్కటి చెయ్యి, నేను అలాంటి వాడిని, నేను ఇలాంటి వాడిని, నేను అలాంటి దాన్ని, ఇలాంటి దాన్ని, నా మనసు అలా ఉంది ఇలా ఉందని పిచ్చి మాటలు చెప్పి గదికి దూరం కావాకు. గదిలో దేవుడు ఉంటాడు అనుకో, ప్రార్థనా గదిలో నీకోసం ఆయన వచ్చి కూర్చుంటాడు అనుకో. సరే, నీకు ఏ ఫీలింగ్స్ ఉన్నాయో, నీ గెలుపో నీ ఓటమో మొత్తం అక్కడ ఓపెన్ అవు, అక్కడ ఓపెన్ అవు, మొత్తం అక్కడ ఓపెన్ అవు. నెడితే ఆయన నెట్టాలి నిన్ను బయటికి, పో సిగ్గులేని మొహం పెట్టుకుని చెప్పు అని మెడబట్టు గదిలోంచి ఆయన బయటికి నెట్టాలి, ఆయన బయటికి నెట్టాలి. ఎప్పుడన్నా నెడతాడా? అసలు నువ్వు గదిలోకి పోతే నిన్ను దగ్గరకు తీసుకొని గుండెకి హత్తుకుంటాడు ఆయన. అందుకే వాడు నానా వంకలు చూపించి గదికి దూరం చేస్తాడు. యేసయ్య స్పష్టంగా చెప్పాడు, గదిలోకి పోయి తలుపు వేసి అన్నాడు. మళ్ళీ గదిలోకి పోయి తలుపు తీసినా సరే మళ్ళీ వీడు బయట ఉండి పిలుస్తుంటాడు. నేను చెప్పాను నిజం. చూడండి మత్తయి సువార్త ఆరో అధ్యాయం, మీరు ప్రార్థన చేయునప్పుడు చదువు
ఐదో వచనం. మరియు మీరు
ఆరు ఐదు
మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. మనుషులకు కనబడవలని సమాజ మందిరములోను వీధుల మూలలోను నిలిచి ప్రార్థన చేయటం వారికి ఇష్టము. వారు తమ తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయం ఉన్నారు.
ఆరో వచనం చదువు.
నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయుము.
అది అదిగో, నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపేసి అని మాట ఎందుకన్నాడు? ఒకటి, జనానికి కనపడకూడదు, రెండు, సైతానికి కూడా కనపడకూడదు. తలుపు తీసావనుకో జనం మెచ్చుకుంటారు నిన్ను, జనం మెప్పు వచ్చింది, దానివల్ల నువ్వు పొందాల్సింది భూమి మీదే పొందుతావు, అక్కడే ఉండదు. సో తలుపు వేయటం వల్ల నువ్వు గదిలో ఏం చేస్తున్నావో జనాలకు తెలియదు కాబట్టి అది దేవుడికే తెలుసు, అది రహస్యమందు ప్రార్థన అయింది. రెండవది, తలుపు వేయటం వల్ల ఉపయోగం ఏంటంటే, నువ్వు గదిలోనికి వెళ్ళాను అనుకుంటావు, కానీ బయట వాడు ఉంటాడు, దరిద్రుడు ఉన్నాడు కదా మనకు, వాడు సిగ్గులేనోడు, తలకాయ పగిలినోడు ఒకడు ఉన్నాడు మనకి, తోక ఊపుతున్నాడు వాడు, తోకనే పెద్ద హడావుడి చేస్తున్నాడు. వాడు బయట ఉండి ప్రార్థన గదికి పోయా, ప్రార్థన చేద్దాం. ఏ మొహం పెట్టుకొని చేస్తా, సిగ్గులేదు నీకు? పెద్ద మనిషిలాగా పోయావు, ఆ బుద్ధి లేదంటారా నీకు? నువ్వు చేసిన పనులేంది, నువ్వు మాట్లాడిన మాట పెద్ద భక్తుల్లాగా, పెద్ద క్రమశిక్షణ కలిగినోళ్ళలాగా పోయావు, గదికి పోయా ప్రార్థన చేద్దామని. రా ఏడిసావు. కానీ నీకు మళ్ళీ దేవుడి సన్నిధి వచ్చి పెద్ద నీ ప్రార్థన విని నువ్వు నీ బతుకు నీ పనికి మళ్ళీ పనులు లే, రారా బయటికి, రారా నాయన, అమ్మ రారా, రా తల్లి రా, ఎక్కువ వల్ల కాలుదే రా, నువ్వు చెల్లల్లే, నీకు ముఖం చెల్లల్లే లేదు రా, అయిపోయింది, నువ్వు తేడా పడ్డా, నువ్వు తేడాలే రా అంటుంటాడు బయట. అప్పుడు గదిలోకి పోయిన వాళ్ళు కూడా ఒక క్షణం ఉండి నాకు మనసు రావట్లా అని బయటికి పరిగెత్తుతారు. అది కాదు జరగాల్సింది, నువ్వు గదిలో పోతే టాపిమని తలిపేసే అంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ప్రార్థన తోటకు పోతే ఆయనే హెత్తడు గడి. నువ్వు వచ్చినప్పుడు తలుపు తీస్తాడు, నువ్వు తోటలోకి వెళ్ళగానే బయట మెయిన్ గేట్ వేసి పడేస్తాడు. ఇక నువ్వు బయటికి పోవాలంటే ఆయన అడుక్కొని పోవాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నా అర్థమైంది నేను చెప్పింది? అందుకే చెబుతున్నాను, గదిలోనికి వెళ్ళి తలుపు వేసి కూర్చో. నీకు ఏడు పోతుందా? ఏడు. మాటలేం రావట్లేదా? ఏడు, కూర్చొని ఏడు. నిన్ను నువ్వు తిట్టుకోవాలనిపి తిట్టుకో, అక్కడ తిట్టుకోపోయి. నువ్వు ఎంత తేడానో చెప్పాలనిపిస్తుందో చెప్పుకో, అక్కడ పోయి ఆయన చెప్పుకోపో. నీకు ప్రార్థన చేయబుద్ధి కావట్లేదు, ఆ మొక్క కూడా చెప్పు పాట కూర్చొని, మామూలు కూర్చొని సతికిల పడి కూర్చొని చెప్పు, నాకు ప్రార్థన చేయబుద్ధి కావట్లా, ఆ ఆ మాట చెప్పిరా. కానీ ప్రార్థనలో ఎంత సమయం గడప కోరుతావో అంత సమయం కూర్చొని రా, అంతే. అక్కడ జరిగే కార్యం నీకు అర్థమైద్ది. వెధవన్న వెధగా వెధవగా పోయినోడివి ధన్యుడిగా తిరిగి వస్తావు బయటికి. బయటికి పూర్తి నిరాశ నిస్పృహలో వెళ్ళిన నువ్వు ఆనంద తైలముతో అభిషేకింపబడి బయటకు వస్తావు. బయటకు వస్తావు. ఉంది రహస్యం అక్కడ, అంతే. అందుకే వాడు ప్రార్థనను దొంగిలించలేడు, కానీ ప్రార్థన గదికి నువ్వు వెళ్లకుండా అడ్డగించగలడు. ప్రార్థన అందుకే ఒక భక్తుడు అన్నాడు, ప్రార్థన గదిని దొంగిలిస్తాడు సాతాను అని. అందుకే ఆ ఛాన్స్ ఇవ్వద్దు. నాలుగు సంగతులు చెప్పా. ప్రేరేపణ అంటే ఏంటి, నిద్రను గూర్చి, నిద్ర మేల్కొంటే ఏం జరుగుతుంది అనేది. మూడవది ఆరాధనలోని ప్రాముఖ్యత. నాలుగవది ప్రార్థనా గది విలువ. అందుకే ఇల్లు కట్టుకునేటప్పుడు ఖచ్చితంగా ప్రార్థన కొరకు ప్రత్యేక స్థలం కేటాయించుకోండి అని చెబుతాను నేను. పెద్ద ఇల్లు తీర్చి తీర్చి కడతారు కొంతమంది. ఏమంటే కనీసం ఒక ఆరు ఆరు గది అన్న పెట్టుకోరు ప్రార్థనకి. ఏం తెలివితేటలో ఏమో నాకు అర్థం కాదు. ప్రార్థనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకోండి.
అంటే నేను ప్రార్థన ఎక్కడ చేసినా ప్రార్థన వినడంటే ఎవరు ఎవరు చెప్పారు వినడని? వింటారులే, కానీ నువ్వు ఆ గదిలోకి వెళ్ళినప్పుడు ఎవడూ తలుపు కొట్టకూడదు, నీకు డిస్టర్బెన్స్ ఉండకూడదు. ప్రార్థన గదిలోకి వెళ్ళి తలుపేసావంటే ప్రేయర్లో ఉన్నావు అని అర్థం. ఆ సంకేతం ఉండాలి మిగిలిన వాళ్ళకి. అర్థమైందా? కాబట్టి ఒక చిన్న గది రేకులు తన్నాయి, ఉందే రేకులు షెడ్ అని అంటే సరే ఒక పక్కకు ఒక చిన్న పాకాన్న వేసుకో, తాటాకులతో చిన్న పాకాన్ని రౌండ్ చిన్న పాక హట్ చిన్న హట్ వేసుకో. అందులోకి నువ్వు వెళ్ళావంటే కుటుంబానికి అర్థం కావాలి, ప్రార్థనకి దేవునితో మాట్లాడడానికి వెళ్ళాడు, ఇప్పుడు తలుపు కొడితే కోపడతాడు. ఒక పద్ధతి, ఒక పద్ధతి ఉండాలి కదా. మా మేమేం వేసుకుంటామని అన్ని మా అద్దిళ్ళు అంటావా? అట్లయితే ఈసారి ఒక గది ఎక్కువ ఉన్న అద్దిళ్ళు తీసుకో, ఒక గది ఎక్కువ ఉన్నది తీసుకో, మూడు గదులు మిగిలిన వాటికి వాడి ఒక గది నీ బైబిలు, వాగ్దానాలు, దేవుని విషయాలు పెట్టుకోవడానికి పెట్టుకో. ఇంటికి చెప్పు, ఇంటి వాళ్ళకి చెప్పు, ఆ గదిలోకి వెళ్ళినప్పుడు ప్రార్థన, ఆ గదిలో ఎవరు వెళ్ళినా మిగిలిన వాళ్ళు తలుపు కొట్టకూడదు అని ఒక నిబంధన పెట్టుకోండి, ఒక క్రమం ఏర్పాటు చేసుకోండి, ఎంత బాగుంటుంది. టైం అయిపోతుంది, ఇక నేను ముగిస్తాను. టైం ఎంత? ఒకటి ఒకటి నలభై నాలుగు అయింది. దేవునికి స్తోత్రం. అంటే రెండు లోపు ముగించాలని నా తీర్మానంలే. కాబట్టి నేను ప్రార్థన చేస్తాను. ఈ మ్యాటర్ మీరు సీరియస్గా తీసుకొని జాగ్రత్త పడండి. కృప మనందరికీ తోడై ఉండునుగాక. వెళ్తారా ప్రార్థనా గదికి? ఎగ్గొడతారా? ఏ పరిస్థితుల్లో అయినా నీ మీద నీకు అసహ్యం పుట్టిన పొజిషన్లో నువ్వు సరే వెళ్ళు. తిడితే ఆయన చేత తిట్లు తిను, తంతే ఆయన చేత తన్నులు తిను, ఆయన్ని కలుసుకోకుండా మాత్రం ఉండవాకు, ఆయన పాదాలు పట్టుకోకుండా ఉండవాకు. పెద్దోళ్ళు చెప్పిన మాట తప్పకుండా బాగుపడతాం అంతే. నా యొద్దకు వచ్చువారిని నేను ఎంత మాత్రము, ఆ మాట గుర్తుపెట్టుకో. రైట్. ఏసైకు బాగా ఇబ్బంది కలిగించేది ఏందో తెలుసా? ఏసైకి నచ్చంది ఏందో తెలుసా? అసహ్యం పుట్టించేది ఏందో తెలుసా? అవిశ్వాసం. ఏంటిది? నా వల్ల ఇది కాదు, నేను ఇది చేయలేను, దేవుడికి నేను నచ్చను, దేవుడు నన్ను ప్రేమించడు, దేవుడు నన్ను క్షమించడు, నా పరిస్థితి ఇంతే, నేను బాగుపడను, ఇట్లాంటి పనికిమాలిన మాటలు మాట్లాడే అవిశ్వాసులు అంటే అసహ్యం. దేవుడికి నచ్చనిది అది. విశ్వాసులు ఆయన కృపను బట్టి నన్ను అంగీకరిస్తాడు ఆయన. నా యోగ్యతను బట్టి కాదు, ఆయన కృపను బట్టి నేనంటే ఆయనకి ప్రేమ. ఈరోజు పోరాటంలో ఓడిపోయి ఉండొచ్చు, తప్పకుండా నన్ను గెలిపిస్తాడు. నా దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. ఆయన నా తలనెత్తుతాడు, నన్ను నిలబెడతాడు, నన్ను గెలిపిస్తాడు, నన్ను బలపరుస్తాడు. నా వల్ల కానివి అనేకములు నా ద్వారా నా తండ్రి చేస్తాడు.
నా ద్వారా నా తండ్రి చేస్తాడు.
ఏం చెబుతున్నా?
ఏం చెబుతున్నా?
అదే చెప్పింది, ఇటు పెట్టాలి మైండ్ అని. నా ద్వారా కానివి ఆయన నా ద్వారానే చేపిస్తాడు, చేపిస్తాడు.
ద్వారానే చేపిస్తాడు.
విశ్వాసపు వాక్కు, విశ్వాసపు వాక్కు ఎప్పుడు మన నోట ఉండాలి.
వాక్కు, విశ్వాసపు వాక్కు ఎప్పుడు మన నోట ఉంది.
మనకు సమస్తము ఎందుకు? మన దేవుణ్ణి బట్టి. ఎప్పుడు ఆ మాట, నా దేవుడికి అసాధ్యమైంది ఏమి లేదు అనే పదమే ఉండాలి, అదే ఉండాలి. పనికి మాలిన మాటలు మాట్లాడవాకండి.